Hello friends, welcome back to my channel Reethu tho muchatlu. ఈరోజు వీడియోలో ఆలూ కుర్మాని చూపించబోతున్నాను. ఇది రైస్, చపాతీ అలాగే బిర్యానీ ఎందులోకైనా సైడ్ డిష్ లాగా చాలా బాగుంటుంది. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే ఇక్కడ నేను మీడియం సైజ్ బంగాళదుంపలు మూడు తీసుకున్నాను. వాటిని ఒకసారి నీట్గా కడిగి ఇక్కడ చూపిస్తున్నట్లుగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక కుక్కర్లో యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ అలాగే బంగాళదుంపలు మునిగేదాకా కొద్దిగా వాటర్ పోసుకొని మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఉడికించిన బంగాళదుంపలకి పైన తొక్కు ఇలా ఒలిచేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఆలు కుర్మాలోకి కావాల్సిన పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనే కొద్దిగా జీడిపప్పు అలాగే ఒక గుప్పెడు వేరుశనగ గుళ్ళు అలాగే పచ్చి కొబ్బరి యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఇక్కడ చూపిస్తున్నట్లుగా మెత్తటి పేస్ట్ని ప్రిపేర్ చేసి పెట్టుకోండి. వేరుశనగ గుళ్ళని డ్రై రోస్ట్ చేసుకొని అప్పుడు మిక్సీ జార్లో యాడ్ చేసుకోండి. వేరుశనగ గుళ్ళ ప్లేస్లో మీరు కావాలంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి యాడ్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్లుగా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోనే త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక అందులోనే బిర్యానీ ఆకు, జీలకర్ర అలాగే స్టార్ ఫ్లవర్ యాడ్ చేసుకొని అవి లైట్గా ఫ్రై అయ్యాక అందులోనే ముందుగానే తరిగి ఉంచుకున్న ఆనియన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక పెద్ద సైజు ఆనియన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్ లైట్గా కలర్ చేంజ్ అయ్యాక ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయండి. అందులోనే ఒక రెండు లేదా మూడు టమాటాలని ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఈ టమాటాలు మెత్తగా మగ్గేదాకా లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. టమాటాలు అనేవి ఇలా సాఫ్ట్గా మగ్గినాక ఇందులోనే మీ కారానికి తగ్గట్టు నాలుగు లేదా ఐదు పచ్చిమిరపకాయల్ని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఇందాక మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న పేస్ట్ని యాడ్ చేసి ఆ పేస్ట్ కూడా కొద్దిగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయండి. ఈ పేస్ట్ అనేది మాడిపోకుండా ఉండడానికి కొద్దిగా వాటర్ పోసి ఈ పేస్ట్ని ఫ్రై చేయండి. ఇప్పుడు అందులోనే మనకు కావాల్సిన స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే వన్ టేబుల్ ఎండు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా. ఈ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు అందులోనే మన కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకున్నాక ఇందాక మనం ఉడకపెట్టుకున్న బంగాళదుంపల్ని యాడ్ చేసుకోండి. ఆ బంగాళదుంపలు కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకొని చివరిగా మీ దగ్గర ఉంటే కసూరి మేతి యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన టేస్టీ ఆలూ కుర్మా అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ ఉండంగానే మీరు స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే మనం ఆలూ కుర్మాని రెడీ చేసుకోవచ్చు. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you for watching.